Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. ఇప్పుడు మనం మెర్జ్ కూపన్స్లో ఫోన్కి చేసినప్పుడు ఫోన్కి కండిషన్స్ అండ్ అప్లై వస్తుంది. అది అప్లై ఆ కండిషన్స్ ఓకే చేసుకున్న తర్వాత మెర్జ్ చేయండి. మెయిల్కి చేస్తే మెయిల్కే వస్తుంది, దాన్ని ఓకే చేసేప్పుడు మెర్జ్ చేసుకోండి. ఇంతవరకు మెయిల్కు మాత్రమే వస్తుండడం వల్ల మెర్జ్ అవ్వడం కష్టమైంది. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఫోన్కైనా మెయిల్కైనా ఇలా చేశాను, ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. దీని కండిషన్ ఏంటంటే మీరు ఫోన్తో చేసేటప్పుడు ఫోన్కే వస్తుంది, అక్కడ కండిషను అప్లై ఓకే చేయండి. మెయిల్ చేసినప్పుడు ఆ మెయిల్కి వస్తుంది, దాని కండిషన్ అప్లై చేయండి, అంతే సరిపోతుంది. ఓకే నాన్న, గుడ్ చేయండి. అలాగే మన ఈవినింగ్ మీటింగ్లోకి వస్తే చాలా విషయాలు మాట్లాడుకుందాం. Very good Raj daddy, మన కుటుంబ సభ్యుడైన రాజ్ డాడీ పంపించాడు ఇది. అందరికీ పంపించండి డాడీ, చక్కటి సందేశం ఇది అని చెప్పాడు. చాలా మంచి సందేశం. Thank you Raju daddy, love you. మనం క్రిప్టోలో ప్రపంచంలోనే నెంబర్ వన్ మన కాయిన్, that's all. నువ్వు చెప్పింది కరెక్ట్, మనం నెంబర్ వన్ అంతే. రెండోది కూడా మనకు నచ్చదు, రెండో స్థానం కూడా మనకు నచ్చదు, అంతే. ఒకటో స్థానంలో ఉంటాం. కాయిన్ని యూటిలిటీలో తీసుకొచ్చిన ఘనత మనకే దక్కింది. ఇప్పటికి కూడా మనమే, ఎవరు తీసుకో ఎవరు ఇవ్వలేదు, మనమే ఇస్తున్నాం. ఇక మీదట కూడా మనమే ఇస్తాం. ఆ విషయాలన్నీ తెలుసుకోవడానికి మనం సాయంత్రం తొమ్మిది గంటలకి జూమ్లో మాట్లాడదాం. Thank you daddies. అందరికీ తెలియజేయండి, అందరినీ చెప్పండి. తెలుసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎవ్వరు చేయలేని పని మనం చేస్తున్నాం. నీ చేతిలో ఉన్న కాయిన్ ఎంత విలువైందో క్రమేపీ మీకు అర్థమవుతుంది. Love you daddies.
Good morning daddies, good morning. ఇవాళ టీచర్స్ డే సందర్భంగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు టీచర్స్ డే సెప్టెంబర్ ఐదు. ఇదే తారీఖుని మనం రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఐదో తారీఖున నేను సిఈఓస్ని ఆ రోజు ముప్పై మంది సిఈఓస్ని తీయడం జరిగింది. వాళ్ళందరి తాలూకా సపోర్ట్తో ఈ కంపెనీని చాలా పెద్దగా మనం చేసుకోగలిగాం. ఈరోజు అంతకంటే ఇంకా పెద్దగా ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్నాం. ఈ మొత్తం విజయంలో కీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ సూపర్ సిఈఓస్కి కూడా మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు ఎక్కడున్నా మన కంపెనీ బాగా ఉండాలని కోరుకుంటారు, అదే మనకు చాలు. Thank you. అలాగే డాడీస్, ఈరోజు యాక్చువల్గా కూపన్స్కి లాస్ట్ డేట్ అని మనం మాట్లాడుకున్నాం. కానీ ఫోన్ నెంబర్తో మర్జీ చేసుకునే ఆప్షన్ నిన్న సాయంత్రం వరకు చిన్న చిన్న ఎర్రర్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేసుకు రావాల్సి వచ్చింది. కాబట్టి మరి కొంచెం టైం తీసుకుందాం కూపన్స్ గురించి. అలాగే దీంతోపాటు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈ నెలలో మెర్జ్ చేసుకునేవన్నీ ఎన్ని ఉంటాయి అవి అవి మెర్జ్ చేసుకోండి. ఇవి నెలతో మనం ఈ మన వెబ్సైట్ని ఆపాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే అది అలాగ అకౌంట్లో ఎలా ఉండిపోవడం వల్ల ఒకటి కంపెనీకి భారం అవుతుంది, రెండు దీనికి అంత ఉండదు. ఇది ఇలా ఎన్ని సంవత్సరాలు అలాగే ఉంటుంది. అన్ అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, వారికి అప్పుడు ఎవరు అయితే అకౌంటు ఇప్పించి ఐదు వందల రూపాయలకి కాయిన్స్ కొనిపించారో మేజర్ పార్టు అందులో ఆ సీనియర్స్ కానీ వాళ్ళు కానీ వాళ్ళకి అందుబాటులో లేరు. కారణం ఏదైనా కావచ్చు, వాళ్ళకి వాళ్ళకి మధ్యలో ఉండొచ్చు, వాళ్ళ కంపెనీకి దానికి మధ్యలో ఉండొచ్చు, ఏ కారణం అయినప్పటికీ అందుబాటులో లేరు. కాబట్టి ఇంకా అది ఎప్పటికీ తేలదు. సో నా దగ్గరికి ఇప్పుడు ఉదయం లేచి కూడా నాలుగురికి నేను సపోర్టింగ్ నెంబర్లు ఇచ్చాను. నాకు సపోర్ట్ చేయట్లేదు డాడీలో అని అడిగారు. సపోర్టింగ్ నెంబరు నెంబర్స్ ఇస్తున్నాను. కొంతమంది ఈ మన KIBHO గురించి ఏమైనా అడిగితే వాళ్ళు ఇంకో కాన్సెప్ట్ చెప్తున్నారు, మరో దాంట్లో రెఫరల్ ఇమ్మంటున్నారు, తీసుకోమంటున్నారు, అందులో చేయమంటున్నారు, అందులో ఇన్వెస్ట్ చేయమంటున్నారు అని చెప్తున్నారు చెప్తున్నారట. అవి కూడా నా దగ్గరికి చాలా వస్తున్నాయి.
అయితే వాళ్ళు ఎక్కడైనా చేయమంటే చేయడం, చేయకపోవడం అనేది మీ అభిప్రాయం, అది పూర్తిగా మీ వ్యక్తిగత నిర్ణయం అని చెబుతూనే చెబుతూనే నేను చెప్పాను అది వాళ్ళ ఇష్టం, మీ ఇష్టం అని. కానీ వాళ్ళు కూడా కిబోకి సంబంధించిన ప్రాబ్లము, ఆ కాయిన్స్ అమ్ముకునే విధానం వాళ్ళకి చెప్పేసి, మీరు చెయ్యండి, ఈ కంపెనీ ఇంకా బాగుంది, KIBHO కంటే మంచి భవిష్యత్తు ఉంది అని అంటే వాళ్ళు చెప్పొచ్చు, పర్లేదంటే భవిష్యత్తు ఉందా లేదా అనేది కాలం చెప్తుంది, దాని గురించి మనం కామెంట్ చేయకూడదు. వాళ్ళు నమ్మారు కాబట్టి చెప్పొచ్చు, మనం దాన్ని కామెంట్ చేయకూడదు. ఓకే, అయితే ఆ సర్వీస్ ఇస్తే సరిపోనమాట. నేను కోరేది సర్వీసు. వాళ్ళు ఎక్కడ తీసుకెళ్ళా ఎక్కడికి వెళ్ళినా అది వాళ్ళిద్దరి ఇష్టం, దాన్ని ఎవడు ఆపలేడు. ఇద్దరు భార్యాభర్తలే అండర్స్టాండింగ్ లేకపోతే కలిసి ఉండరు. అలాంటిది ఇద్దరు ఒక కంపెనీ నుంచి ఒక కంపెనీకి వెళ్ళడం అనేది వాళ్ళ ఇష్టం అవుతుంది. కాబట్టి దాన్ని గౌరవించడం తప్ప మనం మరోలా చూడలేము. అయితే వాళ్ళకి ఆ కూపన్స్, సారీ ఆ కాయిన్స్ ఎలాగ అమ్ముకోవాలి, ఒకవేళ మెర్జ్ చేసుకుంటే కూపన్తో ఎలా చేసుకోవాలి, కూపన్తో చేసుకుంటే మనకు లాభం ఏంటి, పది రూపాయలు పెడితే ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ ఇస్తున్నారు, ఇవన్నీ చెప్పి ఇందులో ఉన్న డీకాయిన్ లేదంటే క్యూసీసీ మెయిల్ పెట్టుకుంటూ వస్తుంది, లేకపోతే నీకు ఆల్రెడీ కేపీసిటీ ఉంది, ఇవన్నీ చెప్పి వాళ్ళ దగ్గర ఆ రోజు మనం ఏదైతే ఐదు వందల రూపాయల కాయిన్స్ కొనిపించామో దానికి న్యాయం చేసేలాగా ఇప్పుడు కంపెనీ ఇచ్చిన పద్ధతుల్లో చేసి పెట్టండి. తర్వాత మీ ఇష్టం. నేను చాలామందికి నెంబర్లు ఇస్తున్నాను, రోజుకు రోజు యాభై మందికి ఇస్తున్నాను. మాట్లాడలేకపోతున్నాను, ఈ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు సపోర్ట్ ఇస్తారని. ఇప్పుడు బాగా పనిచేస్తున్న నెంబర్ ఇస్తున్నాను. కాబట్టి మీరు దాన్ని గుర్తుపెట్టుకొని ఈ నెలలో క్లోజ్ చేసేద్దాం దాన్ని, ఓకేనా? అలాగే డాడీస్, నైటు మనం జూమ్ చేసుకున్నాం, చక్కగా చాలామంది అటెండ్ అయ్యారు. అది వంద మందికి మించి లేకపోవడం అనేది కొంచెం డిసడ్వాంటేజ్ అయినా చక్కగా చివరికి చాలా చక్కగా నాలుగు భాషల్లో తెలుగు, హిందీ, మలయాళం, కన్నడం నాలుగు భాషల్లో ఒకేసారి జూమ్ చేయగలిగాం. బహుశా ఫస్ట్ టైం ఇలా చేయడం మనం అనుకుంటాను. మరొక మూడు నుంచి నాలుగు భాషలు కనెక్ట్ అవ్వాల్సి ఉంది. ఒడిస్సా, మరాఠీ, తమిళ్, వెస్ట్ బెంగాల్ అనుకుంటున్నాను. ఇంకా తర్వాత పెరిగితే పెరిగితే ఇంకా సింపుల్గా అయ్యేటట్టుగా మళ్ళీ ప్లాన్ చేసుకుందాం. మళ్ళీ నెక్స్ట్ టైం మాట్లాడుకున్నప్పుడు అవన్నీ తీసుకుందాం. అప్పుడు అన్ని భాషల్లోకి ఒకసారి వెళ్తుంది. ఖచ్చితంగా మనం అనుకునే మంచి జరుగుతుందని నా నమ్మకం. అయితే రాత్రి జూమ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అందరికీ కూడా చాలా చక్కగా మీ తాలూకా ఇష్టాన్ని ప్రదర్శించారు, సంతోషం. ఇప్పుడు మనం నైట్ మాట్లాడుకున్నవి ఏంటంటే, ఒక కాయిన్కి ఒక కరెన్సీలాగా తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు. దీన్ని నేను గత మూడేళ్ళుగా చెప్తూనే ఉన్నాను. ఇన్నాళ్ళు పట్టింది నాకు అది. దీని బ్యాక్ ఎండ్లో చాలా వర్క్ చేయాలి, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చూసుకురావాలా. అది చేసుకొచ్చాను. ఇంకా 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 మన కాయిన్ చాలా గొప్పగా వెళుతుంది. మంచి రేటు కూడా అద్భుతంగా పెరుగుతుంది. అలాగే యూటిలిటీలో సూపర్గా వాడుకోవచ్చు. మన తాలూకా మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అవ్వడానికి టైం పడుతుంది. ఒక్కొక్కటి చేసుకెళ్ళాలి. ఒకటే లెఫ్ట్ రైట్ అనుకుని రెండు వేసుకొని వెళ్ళిపోతే, లేకపోతే ఒక లెవెల్ ఇన్కమ్ తీసుకొని వెళ్ళిపోతే అసలు ప్రాబ్లం ఉండదు. మనం హ్యాపీగా ఇంక మళ్ళీ మళ్ళీ మార్చాల్సిన పని ఉండదు, వెళ్ళిపోవచ్చు. అది ఎప్పటి నుంచో ఉన్నది, దాని ఫలితాలు కూడా మనం హ్యాపీగా తీసుకుంటున్నాం. కానీ నేను చేసే ఈ ప్రాజెక్ట్ మాత్రం అలాంటిది కాదు. పూర్తిగా క్రియేషన్తో కూడుకున్న పని. ఎక్కడా లేనిది, ఎప్పుడూ లేని దాన్నే చేసుకొస్తున్నాం మనం. మనమే కాదు, ఒక అభివృద్ధి జరగాలంటే ఇప్పుడు కూడా గతం కంటే భిన్నంగా, గత గతం కంటే గొప్పగా ఉండాలి. అప్పుడే అభివృద్ధి అనేది డైరెక్ట్గా కనబడుతుంది. సో నే నేను చేసేవన్నీ ఒక ప్రయోగాత్మకంగా ఉన్న విషయాలు లాంటివి ఇవన్నీ. సో దానివల్ల ఇన్నాళ్ళు కొంత ఇబ్బంది జరిగింది. ఇక మీదట చక్కగా వెళ్తుంది, వెళ్ళిపోద్ది కూడా. రేపు మనం ఏదైతే ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టుకున్నామో అందులో నేను చాలా విషయాలు మీతో మాట్లాడాలా, చాలా విషయాలు మీకు చెప్పాలా, నేర్పించాలా. తదుపరి మీ అందరూ వెళ్ళి మిగిలిన అన్ని రాష్ట్రాలకి అది మనం తీసుకువెళ్ళాలి. అక్కడ మాట్లాడుకుందాం అని. వన్స్ అగైన్ టీచర్స్ డే శుభాకాంక్షలు. Happy teachers day.
మెయిల్కే వస్తుంది, దాన్ని ఓకే చేసేప్పుడు మెర్జ్ చేసుకోండి. ఇంతవరకు మెయిల్కు మాత్రమే వస్తుండడం వల్ల మెర్జ్ అవ్వడం కష్టమైంది. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఫోన్కైనా మెయిల్కైనా ఇలా చేశాను, ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. దీని కండిషన్ ఏంటంటే మీరు ఫోన్తో చేసేటప్పుడు ఫోన్కే వస్తుంది, అక్కడ కండిషను అప్లై ఓకే చేయండి. మెయిల్ చేసినప్పుడు మెయిల్కి వస్తుంది, దాని కండిషన్ అప్లై చేయండి, అంతే సరిపోతుంది. ఓకే నాన్న, గుడ్ చేయండి. అలాగే మన ఈవినింగ్ మీటింగ్లోకి వస్తే చాలా విషయాలు మాట్లాడుకుందాం. Very good Raj daddy, మన కుటుంబ సభ్యుడైన రాజ్ డాడీ పంపించాడు ఇది. అందరికీ పంపించండి డాడీ, చక్కటి సందేశం ఇదే అని చెప్పాడు. చాలా మంచి సందేశం. Thank you Raju daddy, love you. మనం క్రిప్టోలో ప్రపంచంలోనే నెంబర్ వన్ మనకు, that's all. నువ్వు చెప్పింది కరెక్ట్, మనం నెంబర్ వన్ అంతే. రెండోది కూడా మనకు నచ్చదు, రెండో స్థానం కూడా మనకు నచ్చదు అంతే. ఒకటో స్థానంలో ఉంటాం. కాయిన్ని యూటిలిటీలో తీసుకొచ్చిన ఘనత మనకే దక్కింది. ఇప్పటికి కూడా మనమే, ఎవరు తీసుకో ఎవరు ఇవ్వలేదు, మనమే ఇస్తున్నాం. ఇక మీదట కూడా మనమే ఇస్తాం. ఆ విషయాలన్నీ తెలుసుకోవడానికి మనం సాయంత్రం తొమ్మిది గంటలకి జూమ్లో మాట్లాడదాం. Thank you daddies. అందరికీ తెలియజేయండి, అందరినీ చెప్పండి. తెలుసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎవ్వరు చేయలేని పని మనం చేస్తున్నాం. నీ చేతిలో ఉన్న కాయిన్ ఎంత విలువైందో క్రమేపీ మీకు అర్థమవుతుంది. Love you daddies. Good morning daddies, good morning. ఇవాళ టీచర్స్ డే సందర్భంగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు టీచర్స్ డే సెప్టెంబర్ ఐదు. ఇదే తారీఖుని మనం రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఐదో తారీఖున నేను సిఈఓస్ని ఆ రోజు ముప్పై మంది సిఈఓస్ని తీయడం జరిగింది. వాళ్ళందరి తాలూకా సపోర్ట్తో ఈ కంపెనీని చాలా పెద్దగా మనం చేసుకోగలిగాం. ఈరోజు అంతకంటే ఇంకా పెద్దగా ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్నాం. ఈ మొత్తం విజయంలో కీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ సూపర్ సిఈఓస్కి కూడా మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారు ఎక్కడున్నా మన కంపెనీ బాగా ఉండాలని కోరుకుంటారు. అదే మనకు చాలు. Thank you. అలాగే డాడీస్, ఈరోజు యాక్చువల్గా కూపన్స్కి లాస్ట్ డేట్ అని మనం మాట్లాడుకున్నాం. కానీ ఫోన్ నెంబర్తో మెర్జ్ చేసుకునే ఆప్షన్ నిన్న సాయంత్రం వరకు చిన్న చిన్న ఎర్రర్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేసి రావాల్సి వచ్చింది. కాబట్టి మరి కొంచెం టైం తీసుకుందాం కూపన్స్ గురించి. అలాగే దీంతో పాటు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈ నెలలో మెర్జ్ చేసుకునేవన్నీ ఎన్ని ఉంటాయి అవి అవి మెర్జ్ చేసుకోండి. ఇవి నెలతో మనం ఈ మన వెబ్సైట్ని ఆపాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే అది అలాగ అకౌంట్లో ఎలా ఉండిపోవడం వల్ల ఒకటి కంపెనీకి భారం అవుతుంది, రెండు దీనికి అంత ఉండదు. ఇది ఇలా ఎన్ని సంవత్సరాలు అలాగే ఉంటుంది. అన్ అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, వారికి అప్పుడు ఎవరు అయితే అకౌంటు ఇప్పించి ఐదు వందల రూపాయలకి కాయిన్స్ కొనిపించారో మేజర్ పార్టు అందులో ఆ సీనియర్స్ కానీ వాళ్ళు కానీ వాళ్ళకి అందుబాటులో లేరు. కారణం ఏదైనా కావచ్చు, వాళ్ళకి వాళ్ళకి మధ్యలో ఉండొచ్చు, వాళ్ళ కంపెనీకి దానికి మధ్యలో ఉండొచ్చు, ఏ కారణం అయినప్పటికీ అందుబాటులో లేరు. కాబట్టి ఇంకా అది ఎప్పటికీ తేలదు. సో నా దగ్గరికి ఇప్పుడు ఉదయం లేచి కూడా నాలుగురికి.